Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 19వ తేదీ 1వ నెల 2024 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంతలో మంచి సైజులో కనిపిస్తున్నటువంటి పళ్ళు వరుస దేశపు సీమ ఎద్దుల రేట్లు అయితే ఈ విధంగా కొనసాగుతున్నాయి. మనం మన ఈ వారం అయితే తెలుసుకుందాం. చూస్తున్నారు మరి.
మొత్తం మూడు జతలు ఒక ఒంటి.
మూడు జతలు ఒకటి.
అది ఒంటిది పెట్టు బాగా, అది మాసు చూడు, దూడ పొట్లతో ఉండదు.
మాసదా పెడదాం. మూరలతో ఉండదే. ప్రస్తుతానికి ఇవి రేట్ ఏం చెప్తున్నారు?
ఇవి 1.80.
1.80, 1,80,000 ఫ్రెండ్స్. మరి మొత్తానికి మూడు జతలు ఒకటి సింగిల్ వేసుకొచ్చినారు నాగలాపురం వాసెస్ నాగేంద్ర గారు.
నాలుగేసి పళ్ళు.
ఇవి రెండు కూడా నాలుగు పళ్ళతో ఉన్నాయి. నెంబర్ చెప్తున్నాం ఇది.
80 19 69 36.
80 19 69 36. ఇంకా రెండు జతలు ఎక్కడ ఉన్నాయి ఉండవు కదా. రైట్ ఫ్రెండ్స్, మరి రెండు పళ్ళతో ఉందట. అయిందే ఇది ముర్రలతో ఉంది. మరి నెంబర్ ఉంది కదా, ఎక్కడ మాట్లాడాలంటే నేరుగా మాట్లాడుకోండి. ఇవి ఏం చెప్తున్నారు నా రేటు?
1,40,000 చెప్పాపా.
1,40,000, 1,40,000గా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి రెండు కూడా ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
నాలుగు పళ్ళు, నాలుగు పళ్ళు ఉన్నాయి.
రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళతో ఉన్నాయి. 1,40,000. అలానే ఇవి
ఇది ఆరు పళ్ళు, ఇది అది నాలుగు పళ్ళు ఉన్నాయి.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు. ఈ కాడి వచ్చేసి ఇవి ఏం రేటు?
1,50,000.
1,15,000, 1,50,000 చెప్తున్నారు. రైట్. ఏం చెప్పిన తర్వాత రేటు ఇవి?
1.20 చెప్పినా.
1.20, 1,15,000. మంచి గోధుమ పూల వరుసలో కనిపిస్తున్నాయి. ఏమైనా పళ్ళు?
వాళ్ళు 4 6.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు. గిన్నెలు బాబోతున్నాయా?
కదా
చేశారు వాళ్ళు అమర్చేడు భాషలో.
కమర్షియల్.
రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన ఆదోని మార్కెట్లో మంచి గోధుమ పుల్ల వరుస ఉన్నటువంటి ఎన్ని పళ్ళన?
రెండు.
రెండు కూడా రెండు రెండు పళ్ళతో ఉన్నటువంటి దూడలను కొనుగోలు చేసిన రైతు సోదరులు అయితే మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. దూడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. రెండు రెండు పళ్ళేనా?
ఏడు.
ఎంత తీసుకున్నారా?
1.20.
1.20, 1,20,000 ఫ్రెండ్స్. మరి 1,20,000గా మరి కొనుగోలు అయితే చేయడం అయితే జరిగిందంటే. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
అది దుడ్డరి వాడు.
దొడ్డేరువరం వాసెస్లో రైతులేనే?
రైతులే.
ఎవరికైతే ఇచ్చే అవకాశం లేదు దూడల్ని, ఒకవేళ వస్తే అట్లయితే లేదు. రైట్.
ఫ్రెండ్స్ మరి రాతన వాసి చూస్తున్నారు దూడల్ని. 25 చెప్తున్నారంట, 1,25,000గా. 1.15, 1,15,000 గాను. పళ్ళు ఆరు ఆరు పళ్ళు. ఆ ఎర్రగుండి మీవేనే? వెనక్కి ఎర్రవి. హోరాహోరీగా బేరం జరుగుతున్నాయి. ఇవి ఉన్నాయనా? ఇవేం చెప్పినా?
1.18.
1.18, 1,18,000, 1,18,000గా చెప్తున్నారు. పళ్ళు? ఆరు ఆరు పళ్ళుతున్నాయి. ఎన్ని జతలు వచ్చినాయి మొత్తం ఈ వారం?
18 జతలు.
18 జతలు వచ్చినాయి. రైట్. మన ఆదోని వాసేసలు ప్రైస్ మరి వారి గురించి మీకు అదోగా తెలిసిన విషయమే. నెంబర్ చెప్పిన?
99.
99.
59.
59.
14.
14.
50 34.
50 34. రైట్. ప్రార్థన వాసస్సులు వ్యాపారస్తులు ఇవి. నెంబర్ అయితే తెలిసిన విషయం మనకు.
1.5.
1.5, 1,05,000, 1,05,000గా చెప్తున్నారు. పళ్ళని కలిపినాయా? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఎబటం.
యబటం వాసస్సులు. ప్లస్ మరి హలికర్ సీమ కట్ అని చెప్పుకోవచ్చు. బిగ్ సైజులో ఉన్నాయి.
1.50.
ఏనా పళ్ళతోనేనా? రెండు కూడా ఆరు పళ్ళతో ఉన్నాయి. బిగ్ సైజ్ సీమ కట్ అని చెప్పుకోవచ్చు. కనిపిస్తుంది మీకు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.50.
1.50, 1,15,000, 1,50,000గా చెప్తున్నారు. భరోసా బాగానే గెలలు? ఎక్కడి నుంచి వచ్చారు మరి? ప్రజెంట్ లొకేషన్ మన ఆదాని వాసేసాలో. ఇంతకుముందు కాంటాక్ట్ చేసాం కదా, వారి జతలు మొత్తం ఇవి. మీ నెంబర్ చెప్పండి.
62.
62.
81.
81.
06.
06.
11.
11.
01.
01. రైట్. ఎవరైనా రైతులు వస్తే కూడా ఎద్దుల బండి గుండుకులు అన్నీ కట్టుకునొచ్చు. సైజు దూడలు బాగానే ఉన్నాయి. మరొక వీడియోలో కలుసుకుందాం. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. రైట్.